క్యాన్సర్ బాధితుల పట్ల దాతృత్వం చాటుకున్న చిన్నారి. రక్తదానం, food bank, sanitary pad bank, ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్, అనాథ మృతదేహాల దహన సంస్కారాలు మరియు కేశాల దానం, ఇలా పలు సేవా కార్యక్రమాలు చేపడుతున్న హెల్పింగ్ మైండ్స్. ఇప్పటి వరకు 71 మంది కేశాలు దానం చేసినట్లు తెలిపిన హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూ బకర్ సిద్దిక్.
My name is K. Naina Tasneem. I am from 5th Elite from Narayana. My father name is K. Riaz Ali. My mother name is Salma. I am donating my hair for cancer people. Thank you for the golden opportunity.
అందరికి నమస్కారం. క్యాన్సర్ బాధితుల మోములో చిరునవ్వు చిందించడానికి గత 2 ఏళ్ల క్రితం హెల్పింగ్ మైండ్స్ మొదలుపెట్టినటువంటి కేశాల దానంలో చిన్నారులు, మహిళలు స్వచ్ఛందంగా ముందుకు రావడం చాలా ఆనందించాల్సిన విషయం. ఎందుకంటే అందంలో సగభాగం దానం చేస్తున్నటువంటి చిన్నారులు, మహిళలు వారి యొక్క గొప్ప మనసుకి హెల్పింగ్ మైండ్స్ నుంచి ఒక సాల్యూట్ తెలియజేస్తూ, ఇక్కడ క్యాన్సర్ బాధితులు ఏమంటే 4వ స్టేజ్లో హెయిర్ లాస్ అయిపోవడం, ఆత్మహత్యలకు పాల్పడే సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అటువంటి ఆత్మహత్యలకు అడ్డుకట్ట వేయాలని చెప్పి ఒక చిరు ప్రయత్నంగా హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తూ ఈ కేశాల దానం మొదలుపెట్టింది. మదనపల్లికి చెందినటువంటి రియాజ్ అలీ, సల్మా గార్ల ముద్దుల కుమార్తె నైనా తస్ని, తను చదువుతుంది 5వ తరగతే, కానీ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి 71వ కేశాల దాతగా నమోదైంది నైనా తస్ని. హెల్పింగ్ మైండ్స్ నుంచి తనకి బంగారు భవిష్యత్తు ఉండాలని మనసారా ఆశీస్సులు తెలియజేస్తూ, హెల్పింగ్ మైండ్స్ సేవలు ఎన్నో విధాలుగా ప్రజలకు అందిస్తుంది. మనం చూసుకున్నట్లయితే ఒకవైపు శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, అన్నార్తుల ఆకలి తీర్చడానికి ఫుడ్ బ్యాంక్ సేవలు, వాయల్పాడులో ఉచిత బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు, అనాథలు ఎవరైనా చనిపోతే మేమున్నామంటూ వారికి దహన సంస్కారాలు, మూగజీవాలకు సైతం అండగా నిలబడుతూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్న మన హెల్పింగ్ మైండ్స్ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి మరింత కృషి చేస్తుంది. అదేవిధంగా ఈరోజు కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి రష్మిక గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇదే విధంగా హెల్పింగ్ మైండ్స్ సేవలు ముందుకు వెళ్తాయని మనసారా తెలియజేసుకుంటూ, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జై భారత్.
So, one of the reasons I wanted to join Helping Minds was because of their great initiative to serving the people. And one of those people that they're helping to help out others is Naina, and it is a great initiative that's taken by Helping Minds Society and even her, considering the fact that she's a child. So all the wigs, all the hair that's donated by Naina and other people who are donating, it is used for making wigs for cancer patients, because They go through lots of anxiety and depression when they are getting treatment, right? So it is a very great initiative made for them. It is very helpful, and in a way, it's also very nurturing by showing them support, by showing them that there are people who actually care for them. So everybody, Vera deserves a round of applause.